ఈనాటితో 10వ తరగతి పరీక్షలు పూర్తి చేసుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మీ యొక్క పరీక్షలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని మంచి మార్కులు సాధించి మంచి అవకాశాలను కలిగి ఉండాలనేది కోరుకుంటున్నాను. మీ ఫలితాలు ఏ విధంగా ఉన్నా కూడా ఒత్తిడికి లోను కాకుండా మీ యొక్క క్యారియర్కి అనుగుణంగా, మీ ఆలోచన విధానానికి అనుగుణంగా ఇంటర్లో రకరకాల కోర్సులు ఉన్నాయి. ఉదాహరణకు ఇంజనీరింగ్ చేయాలనుకున్న వారికి ఎంపీసీ లేదా డాక్టరు, ఆ వృత్తి విద్యా కోర్సులు, ఇలా రకరకాల కోర్సులు ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా మీరు ఏం కావాలనుకుంటున్నారు దానికి అనుగుణంగా కోర్సును ఎంచుకున్నట్టయితే మీ యొక్క క్యారియర్ అనేది డెవలప్ అవుతున్నది. మీ పక్కవారిని కానీ ఇతరులను కంపేర్ చేసుకొని మీ యొక్క ఆలోచనను మార్చుకోవద్దు. మీకు ఏ ఆలోచన ఉందో ఆ ఆలోచనకు అనుగుణంగా మీ కోర్సును ఎంచుకొని దాన్ని పూర్తి చేసుకున్నట్టయితే జీవితం అనేది మీకు సుఖవంతంగా మీరు అనుకున్న విధంగా ఉండే అవకాశం ఉంది. ఫలానా వారు ఆ కోర్సు చేశారు, నేను అదే కోర్సు చేస్తాననే ఆలోచన కాకుండా నీ ఏం కావాలనుకుంటున్నావు, నీకేం కావాలి, నువ్వు నీ ఆలోచన విధానం ఏంటి, నీ గోల్ ఏంటి అనేది ఆలోచన చేసుకొని దానికి అనుగుణంగా కోర్సు ఎంచుకొని మీరు ముందుకు సాగినట్టయితే మీ జీవితం అనేది హ్యాపీగా ఉంటున్నది. లేకుండా ఇతరులను పోల్చుకున్నప్పుడు ప్రతి వ్యక్తికి వ్యక్తికి వ్యత్యాసం అనేది ఉంటున్నది. ఇతరులతో ఎప్పుడు కూడా మీరు పోల్చుకోకూడదు. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోకుండా మీ యొక్క ఉన్నతి కోసం నిరంతరం కృషి చేసుకుంటూ మీకు కావాల్సిన గైడెన్స్ కోసం పెద్దలను అడిగినట్టయితే వారు ఎల్లప్పుడూ మీకు సహాయ సహకారాలు అందజేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. మీరు ఏదైతే క్యారియర్ డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించిన వ్యక్తుల దగ్గర దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించుకొని దానికి అనుగుణంగా మీ యొక్క ప్లానింగ్ చేసుకొని ముందుకు సాగినట్టయితే మీ జీవితంలో సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటున్నది. కాబట్టి ఈ విషయాలను గమనించేసి మీరు ఏ విధమైన ఒడిదుడుకులకు లోను కాకుండా, మీ మార్కులతో సంబంధం లేకుండా మీ యొక్క లక్ష్యాలను ఛేదించడానికి మీ మెదడును పదును పెట్టి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను తల్లిదండ్రులను ఒకటి కోరుకుంటున్నాను. మీ పిల్లల యొక్క ఆలోచన విధానానికి మీరు సహాయాలు అందించండి. వారు ఏం కావాలనుకుంటున్నారు దానికి అనుగుణంగా మీ ప్రోత్సాహాన్ని అందజేయండి తప్ప మీ ఆలోచనలు వారిపైన రుద్దే ప్రయత్నం చేయకండి. వారి యొక్క భవిష్యత్తుకు కావలసిన గైడెన్స్ను అందచేయండి. వారు ముందుకు సాగడానికి మీ యొక్క ప్రోత్సాహాన్ని అందించండి తప్ప మీ ఆలోచన విధానాన్ని అతనిపై రుద్దినప్పుడు అతను ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. దాని నుంచి వేరు కావాలన్నప్పుడు మనమేమనుకుంటున్నామనేది కాకుండా పేరెంట్గా పిల్లాడికి ఆలోచన ఏముంది, దానికి ఏ విధంగా మనం సహాయం చేయాలనేది ఆలోచించి ముందుకు సాగినట్టయితే మనం హ్యాపీగా ఉంటాం తల్లిదండ్రులుగా, అలాగే పిల్లాడు కూడా హ్యాపీగా ఉంటాడు.